ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతల సద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ దుర్గా మల్లీశ్వరాభ్యాం నమః. పూర్వజన్మల్లో మనం కర్మల్ని, తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము, మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము, కష్టాలను పొందుతున్నాము, దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్తోంది. శ్రీ గురు చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీపాద వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి, నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా, నువ్వు భార్యాభర్తల్ని విడదీయడం వల్ల నీకు వైధవ్య యోగం ఉంది, నీకు నీకు కుష్ఠువ్యాధి వస్తుంది అని చెబితే, అయ్యా బాబోయ్ అని చెప్పి, అన్నా నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తివి, నువ్వు బ్రహ్మ విష్ణు ఆ శివుడు రూపానివి, నువ్వు నువ్వుండి నా అన్నవయ్యుండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి బాబోయ్, నన్ను రక్షించంటే, అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా? సరే, నువ్వు నా చెల్లిగా పుట్టినందుకు గాను నేను ఈ యవ్వనం అంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతాను. యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్టు వ్యాధి వస్తుంది. అయితే అన్న దాన్ని కూడా నివారించడం ఎలాగా అంటే, గురువారం నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమా అమరజా నది సంగమం అంటే గాణగాపుర క్షేత్రంలో అని చెప్పారు. అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసింది. ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆ ఆయన చెల్లెలికి ఏమైందండి? కుష్ఠురోగం నుంచి విముక్తురాలైంది. ఇది ఎలా సాధ్యమైంది? జగద్గురువులైనటువంటి నరసింహ సరస్వతి స్వాములు వారు శరణు పొందింది కాబట్టి.
మనం ఎవరు శరణం పొందుతున్నా జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి, అర్థం చేసుకోవాలి, అది పిక్చరైజేషన్ చేసుకోవాలి. అని నరసింహ సరస్వతి స్వామి వారు ఆయన ఇంకా ఇప్పటికీ ఉన్నారు, నిత్య నివాసి ఆయన గాణగాపురంలో. కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు. అరే నేను ఉన్నానురా మొగుడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి. అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా ఎడం చేత్తో తొలగించేస్తారు. Under the special discretion powers of the Jagadguru status, I, the Lord Narasimha Saraswati dismisses the bad karmic actions అని ఒక్క మాటతో నల్లిఫై చేసేస్తాడు. కాబట్టి ఈ పూర్వజన్మలనేటటువంటివి ఖచ్చితంగా మనకి కేతువు కేతువు సూచిస్తాడు. నాకు ఒక క్లయింట్ ఫోన్ చేశాడు, గురువు గారండి నాకు అర్ధాష్టమ కేతు ఉన్నాడు, నాకు ఎప్పుడు కూడా, ఆయన ఫారెన్లో ఉంటున్నాడు, నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి, నాకు కేతు టైంలో నేను ఎవరికండి ఈ కూర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు, వాళ్ళకి నేను నాలుగు లక్షలు ఇచ్చానండి ఒక ఫోన్ ఒకసారి ఫోన్ చేసి, మళ్ళీ ఇంకొకసారి అడిగితే మూడు లక్షలు ఇచ్చానండి, ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. నాకు ఫోర్ త్రీ ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి. అతను చెప్పింది వాస్తవం. ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. నాలుగు మూడు కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలా మంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు. అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారమే. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel Prize winner nineteen ninety three అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడిగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అన్న చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి. వైదిక కోవిల్ వైదిక కోవిల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనివ్వండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా. అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలీలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి చక్కగా. మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాత్ రంజన్ సర్కార్. నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం. I am mystery. ప్రస్తుతం కూడా నేను mystery. I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీ. అలాగే if you want to under I'm not this physical body, నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you you work for my ideology, you work for my mission అన్నారు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడు కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి, అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళంతా పూర్వజన్మలలో మనం ఆడవాళ్ళమా అండి అని ఒక డౌట్ వచ్చేయచ్చు. ఆడవాళ్లే అవ్వాలని లేదు నాయన, మగవాళ్ళు అవ్వచ్చు, కొద్దివాళ్ళు కూడా అవ్వచ్చు. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ లేరా, ఏదైనా అవ్వచ్చు. అయితే మన మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే పూర్వజన్మ నుంచి క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఆడపిల్లల్లాగా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది, చురుకుతనం ఉంటుంది, ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తారు, కొంచెం చేదస్తం ఉంటుంది.
సింహరాశిలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన మీకు చాదస్తం ఎక్కువైపోతుంది. దాని వలన మీరంతా కూడా చెప్పిన మాటే పదిసార్లు చెప్పడం, చేసిన పదే పదిసార్లు చేయడం ఈ రకంగా ఉంటుంది. ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి ధనాన్ని సంపాదిస్తారు మీరు. ఖర్చులు కూడా బ్రహ్మాండమైనటువంటి ఖర్చులు చేస్తారు. ప్రమోషన్స్ కోసం ఎగబడతారు. మన యొక్క గురుడు ఎప్పుడైతే మిథున రాశిలో ఉన్నాడో అటువంటి గురుడు మనకి డాంబికమైనటువంటి ఆచారాన్ని ఇస్తాడు. అలాగే శుభాల పరంపరని కలగజేస్తాడు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు అద్భుతమైనటువంటి పనులు మీరు సాధిస్తారు. ధన ఆదాయం బాగా పెరిగిపోతుంది. ఇల్లులు కొంటారు, స్థలాలు కొంటారు. తర్వాత గురువు అనుగ్రహం అధికంగా వస్తుంది. మీకు గురువులు దొరుకుతారు. ఇంతకాలం కూడా సాధనా మార్గంలో నాకు సహాయం చేసేటటువంటి వాళ్ళు ఎవరూ లేరని మాద మదనపడుతున్నటువంటి మీకు మరి గురువులు దొరుకుతారు. చాలా సంతోషం ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని చెప్పబడింది శాస్త్రం. దాని వలన మీరు మీ భర్తలతో కానీ మీ యొక్క జీవిత భాగస్వాములు అలాగే వ్యాపార భాగస్వాముల వారితో మీరు దెబ్బలాటలు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతాయి. Commercial tax, income tax, police department, revenue డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కులాంపావు మినుముల్ని అవపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని సాధించండి, జపించండి, అమ్మవారి యొక్క పూజలు చేసుకోండి. ఇక మీకున్నటువంటి రాహుగ్రహ స్థితి స్థితిని బట్టి మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కొండల ప్రాంతాల్లోకి మీరు వెళ్తారు. కాబట్టి ఇంకా మిగతా విషయాల కోసం మమ్మల్ని సంప్రదిస్తూనే ఉండండి. శుభమస్తు.